ద్వాదశి నాలుగు మార్గములు దారి గ్రహించి బోధరూపుడై ద్వాదశిని నెరింగి మరి దారుణ మంత్రము తా జపించిన మేదిని ముఖ్యమైన మూలముగాంచిన వారి జన్మములు మేదిని లేరు లేరు పరమేశ్వరులు వారు నమ్ము పార్వతి అంటూ పార్వతికి పరమేశ్వరుడు చెప్తున్నట్టుగా ఒక పద్యం ముందు రాస్తూ నలుగురు భావాలు నాలుగు రకాలుగా విచారణ చేశారు దుర్గానంద పంచదేశ స్వాముల వారు. మాకు గురువు గారికి గురువు గారు తాను నరసన్నపేట. అయితే మొదట ఎవరు అభ్యాసంలో వేమనారి ఒక మాట చెప్పారు. బయలందు పుట్టు సర్వము బయలందే లయమును బ్రహ్మాండంబులు, బయలని మదిలో తెలిసిన బయలందే ముక్తి బట్ట బయలగ వేమని వేమన గారు చెప్పారు. అభ్యాసంలో వాచార్థంగా చెప్పారు ఇది. అందుకు కృష్ణప్రభు కందార్థం కూడా ఒకటి జోడించి చెప్పారు. తాండోపతాండములుగా దండు జసాధికములన్నీ తన లోపల దండత నుండిన పోయిన నిండు సముద్రం మెరుగకుండునప్పటికీ పరిపూర్ణం ఇట్లుండినప్పటికీ దృష్టాంతం పెట్టారు. ఎందుకంటే కోట్లాది కొలది జలతరములో తనలో పుడుతూ చస్తూ ఉన్న సముద్రంకి ఎట్లాగైతే తెలీదో అలాగే ఈ బ్రహ్మాండమంతను తాను పుడుతూ చస్తూ ఉన్న పరిపూర్ణకి ఏమీ తెలియకుండా కాబట్టి బయలున పుడుతుంది చస్తుంది బయలుకి తెలియదని వేమన చెప్పిన మాట వాచ్యార్థం. ఇక రెండవది అభ్యాస తీర్థము అల్లమ ప్రభు కృష్ణుడి నుంచి అతను మహానుభావుడు. అతనేమన్నాడు, అది ఇదవుతుంది ఇది అదవుతుంది అన్నారు. అంటే పరిపూర్ణ మెరుగవుతుంది, ఎరుక పరిపూర్ణమవుతుంది అన్నారు. దానికి దృష్టాంతం ఏమన్నారంటే నక్క బాగా ముదిరిపోతే వరడవుతుంది, తొండ బాగా ముదిరిపోతే ఓసర విల్లవుతుంది, అలాగే ఎరుక బాగా విచారణ చేయగా చేయగా పరిపూర్ణమవుతుంది ఒక దృష్టాంతం పెట్టారు. దానికి ఒక అందార్థం పెట్టారు మన దుర్గానంద స్వామి. శరశాస్త్రస్వర హెమకర పరిమితమైనట్టి శాలివాహన సకమందరయగ శోభకృతమున వత్సరము మార్గశర కృష్ణ చవితి నాటికి పద్యాలు 10 తక్కువ మున్నూటికి మురియుచు చేస్తే ఎవ్వరు విన్నా చదివినా పరిపూర్ణ మెరుకై లేనెరుకు లేకుండును అని ఒక కందర్థం ఇచ్చారు. ఏమని? శరశాస్త్రస్వర హెమకర పరిమితము అంటే శరములు అనగా 5 పంచశరములు మన దగ్గర ఉంటాయి అన్నారు. శాస్త్రములు అనగా 6, 5 పక్కన 6 అంకి పెడితే 65 అయింది. స్వరములు అనగా 7 సంగీత శాస్త్రములు ఉంటాయి సరిగమ పదని 7 పెడితే 765. హిమకరుడు అనగా 1, చంద్రుడు ఆ ఒకటంకి పెడితే 1765వ సంవత్సరము శాలివాహన శకము శోభకృతమైన సంవత్సరం పేరున మార్గశిర కృష్ణ చవితి నాటికి 290 కందలు రాయడం జరిగింది. మురియుచు చేస్తే ఎవ్వరు విన్నా చదివినా, ఈ మొత్తం కందార్థాలు ఎవరు చదివినా విన్నా పరిపూర్ణ మెరుకై లేనరుగు లేకుండా అన్నారు. అక్కడ నేను ఎక్కువ ఎందుకు ఇంకోసారి ఈ మాట అంటే పరిపూర్ణ మెరుకైపోతుందని తొందరపడి అడిగారు. కానీ విషయం తెలియకుండా అడగకూడదు అయ్యా అని చెప్పాను. పరిపూర్ణ ఎరుకైందంటే ఎరుకైపోదు. పరిపూర్ణ ఈ విధంగా ఉన్నది. ఎలాగ ఉంది? సృష్టికి పూర్వము, సృష్టికి పరమందు, సకల కాలంలో ఉన్నందున కాలకృత పరిచ్ఛేదం లేక, సకల దేశములందు ఉన్నందున దేశకృత పరిచ్ఛేదం లేక, సత్యమే నిత్యమే శాశ్వతమే సర్వత్ర సూది మనుమోపసంధి లేక నిండి నిబిడీకృతమే కేవల అమల నిర్గుణాతీతమైన నిష్ప్రతియోగికమైన పరిపూర్ణ పరమైలో ఆ సత్యమే నిత్యమే సత్యం ఇది ఉన్నది. ఇది ఎరగబడ్డది కాబట్టి పరిపూర్ణం ఎరుకై అన్నారు. ఎప్పుడైతే ఎరగబడ్డదో ఉన్నది ఉన్నట్టు నిజ నిర్ధారణ జరిగినప్పుడు లేని లేకపోయింది. ఇది లక్ష్యార్థంగా అల్లమ ప్రభుడు చెప్పిన మాట. ఇక ఆరూఢంలో అభ్యాసము అభ్యాసమైంది. ఆరూఢంలో దీక్షితుల వారు ఒక మాట అన్నారు. అది ఇది కాదు, ఇది అది కాదు, నంది ఎంత తగ్గిపోయినా పంది కాదు, పంది ఎంత బలిసిన నంది కాదు, నంది నందే పంది పందే, కాబట్టి పరిపూర్ణం పరిపూర్ణమే ఎరుక ఎరుకే అని దీక్షితుల వారు అన్నారు. ఇది అనుభవార్థము ఆరూఢంలో. దేనికి ఒక అందార్థం పెట్టారు. ఇది ఉన్నది ఇది ఉన్నది ఇది ఉన్నది అని బయలు నెరిగి ఎరుకచే ఇది లేనిది ఇది లేనిది ఇది లేనిది అని నెరుకు నెరిగితే సరేరా. ఆ పైనుండేది ఎట్లుంది వినరా? ఉదయాస్తమానములు ఉడుగక ఇది నీ నెమ్మదిలో నమ్ము నా మాట నిశ్చయము అని గురువు శిష్యుడికి ఒక్క నేను చెప్తున్నాడు. 3 సార్లు చెప్పారంటే ఇది దృఢపడ్డానికి ఇది ఉన్నది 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 చెప్పాడు. ఒక్క పాయింట్ ఉంది. ఇది ఆరూఢంలో చెప్పిన మాట దీక్షితులు. ఇక ఆరూఢాద్వైతంలో దక్షిణామూర్తులు అన్నారు, ఇవన్నీ ఉన్న పుట్టింది పెరిగింది చచ్చిందని కానీ చెప్పడం కంటే అసలు ఇది పుట్టనే లేదు, అది ఏమీ కాదు అని చెప్పారు. అది ఏమీ కాదు, ఇది ఏమీ లేదు, దీనికి ఒక అంతర్థం పెట్టారు. లేనెరిక బయలందున లేనే లేదనుక ఇతరులు నేల బలిగరు, లేనిది కలదని పెదప లేదని సిగ్గు లేక ఈ లేల చీ వెనుక చీకాకు నీకేలా, మేనందు అశుద్ధము తానల్దుకొని మళ్ళీ పువ్వుని కడిగిన రీతి నౌను అంటున్నారు. పవిత్రంగా ఉండే శరీరంపై అశుద్ధం రాసుకోవడము, దుర్వాసన వస్తుందని మనం కడుక్కోవడం ఎందుకు? అందుకు ఎరుక పుట్టింది చచ్చిందని చెప్పడం కంటే ఇది పుట్టలేదని చెప్పుకోవడం మంచిదనేసి ఉన్నది పరిపూర్ణ నిర్ధారణ చేశారు. ఇది నిర్ణయార్థం చేశారు. అందుకు ప్రతి భక్తులు గురు భక్తులు కూడా మనమందరం గురువు దగ్గర బోధ విని ఉన్నది పరిపూర్ణము లేదు అన్నట్టుగా ఎరుకు ఎనుచు ఇది దృఢమోద కెన్నుము నే బోధించిన తిన్నని ఈ బోధ శిష్యతిలక మరొకమని మనం పెద్దలిస్తున్నారు. కాబట్టి మనకి టైం అయిపోయింది అన్నారు. నేను చెప్పాలి చాలా ఉన్నా టైం.